Welcome to ICON India. ఎవరైతే గ్రూప్ టూ, గ్రూప్ త్రీతో పాటు ఇతర పోటీ పరీక్షలకి సంబంధించి ఎగ్జామ్స్ రాయబోతా ఉన్నారో వారి కోసం ICON India ఎక్స్క్లూజివ్గా ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ క్వశ్చన్స్తో పాటు లేటెస్ట్ రిపోర్ట్స్ని బేస్ చేసుకుని కూడా మీకు కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ని అందించడం జరుగుతోంది. మీకు ఎకానమీ రిలేటెడ్ క్వశ్చన్స్ కావాలి అని అనుకున్నా, దానికి రిలేటెడ్గా ఉన్న పీడిఎఫ్స్ కావాలి అని అనుకున్నా, ఇక్కడ మా వాట్సాప్ ఛానల్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా ఉన్నాం. దీనితో పాటు టెలిగ్రామ్ లింక్ని కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ లింక్స్ ద్వారా మీరు ఉచితంగా మా ఛానల్లో కానీ టెలిగ్రామ్ ఛానల్లో కానీ మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక మనం ఈరోజు ఎకానమీ రిలేటెడ్గా నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి కోర్ కంటెంట్ పైన, అలాగే లేటెస్ట్ రిపోర్ట్స్ పైన ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి NITI Aayog విడుదల చేసినటువంటి రిపోర్ట్స్ పైన ఈ క్లాస్ ద్వారా క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, NITI Aayog స్థాపన వెనుక ప్రధాన ఉద్దేశం ఏమిటి అని చెప్పేసి ఇక్కడ మనం క్వశ్చన్ అడగడం జరిగింది. ఈ క్వశ్చన్కి సంబంధించి భారతదేశంలో ఆర్థిక ప్రణాళికలను కేంద్రీకరించడం, అలాగే ఆప్షన్ బి వచ్చి టాప్ టు బాటమ్ ప్రణాళిక విధానాన్ని అమలు చేయడం, ఆప్షన్ సి వచ్చి సహకార సమైక్యని ప్రోత్సహించడం మరియు విధానాలను రూపొందించడంలో రాష్ట్రాలను భాగస్వామ్యం చేయడం, ఆప్షన్ డి వచ్చి రాజ్యాంగాన్ని కొత్త సంస్కరణలతో భర్తీ చేయడము అనేటువంటి నాలుగు ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లలో ప్రధాన ఉద్దేశంని గురించి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. మరి ప్రధాన ఉద్దేశము అనేటువంటి మాట వస్తే మనం చూస్తున్నటువంటి ఆప్షన్స్లలో మనం చేయాల్సినటువంటి ఆన్సర్ వచ్చి భారతదేశంలో ఆర్థిక ప్రణాళికలను కేంద్రీకరించడము అనేది NITI Aayog పని కాదు, కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది తప్పు. ఇక ఆప్షన్ బిలో టాప్ టు బాటమ్ ప్రణాళిక విధానాన్ని అమలు చేయడము అని అంటున్నాం. టాప్ టు బాటమ్ అనేటువంటి ప్రణాళిక విధానం ప్రణాళిక సంఘానికి సంబంధించి ఉండేది. అలాగే కాబట్టి ఇది NITI Aayog గురించి మాట్లాడుతున్నాం కాబట్టి బాటమ్ టు టాప్ అని ఉంటే ఇది రైట్ స్టేట్మెంట్ అయ్యేది. ఈ ఆప్షన్ కూడా తప్పే. ఇక నెక్స్ట్ సహకార సమైక్యని ప్రోత్సహించడం అని అంటున్నాం. భారతదేశం India is a federal country. So రాష్ట్రాలు కేంద్రం మధ్యన ఒక సైక్యత అనేది ఉండాలి. ఇగో ఇలా ఈ సమైక్య విధానాన్ని ప్రోత్సహించడము అనేది విధానాలను రూపొందించడం, పాలసీ మేకింగ్ చేయడంలో కీలకమైనటువంటి భాగస్వామ్యం NITI Aayog కలిగి ఉంటుంది. అలాగే దీనితో పాటు రాష్ట్రాలను, భారతదేశం రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలతో ఉన్నటువంటి ఈ వీటిని భాగస్వామ్యం చేయడము అనేది నీతి ఆయోగ్కి సంబంధించిన ప్రధానమైనటువంటి పని కాబట్టి C is the right answer అని అంటున్నాం. రాజ్యాంగానికి సంబంధించి సంస్కరణలు భర్తీ చేయడం NITI Aayog పని కాదు.
మనం తీసుకున్నటువంటి క్వశ్చన్లో ప్రధాన ఉద్దేశం అడిగాం కాబట్టి ఈ ప్రధాన ఉద్దేశాన్ని మనం ఆప్షన్ సితో భర్తీ చేయాల్సి ఉంటుంది. సిలో సహకార సమైక్యని ప్రోత్సహించడం, విధానాలను రూపొందించడంలో రాష్ట్రాలను భాగస్వామ్యం చేయడము అనేది సరైనటువంటి ఆన్సర్గా ఈ క్వశ్చన్కి సంబంధించి మనం గుర్తించాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది ప్రకటనలో సరైనటువంటి వాటిని ఎంచుకోండి అని అన్నాం. ఇక్కడ త్రీ స్టేట్మెంట్స్ ఇచ్చినాం, అంటే స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్స్. రేపు మీరు రాయబోయేటువంటి ఎగ్జామ్స్లో మోస్ట్ ఆఫ్ the questions ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటాయి. సో ఇక్కడ ప్రణాళికా సంఘాన్ని భర్తీ చేయడానికి NITI Aayog అనేది స్థాపించబడింది అని అంటున్నాం. NITI Aayog ఆయోగ్ యొక్క ప్రాథమిక లక్ష్యం భారతదేశంలో ప్రణాళిక ప్రయత్నాలను కేంద్రీకరించడము అని అంటున్నాం. NITI Aayog టాప్ టు బాటమ్ ప్రణాళిక విధానాన్ని అనుసరిస్తున్నది అని అంటున్నాం. ఈ త్రీ స్టేట్మెంట్స్లో సరైనటువంటి వాటిని గుర్తించాలి అని అన్నారు. మరి సరైనవి ఏమిటి అనేది ఒకసారి చూస్తే వన్ మరియు టూ, వన్ మరియు త్రీ, వన్ మాత్రమే, టూ మరియు త్రీ మాత్రమే అనేటువంటి ఆప్షన్స్ని ఇక్కడ చూడొచ్చు. ఇందులో సరైనటువంటి ఆన్సర్ వచ్చి మనకి మనం గుర్తించాల్సినటువంటి ఆన్సర్గా ప్రణాళికా సంఘాన్ని భర్తీ చేయడానికి NITI Aayog స్థాపించబడింది అనేది ఇక్కడ సరైనటువంటి స్టేట్మెంట్. NITI Aayog యొక్క ప్రాథమిక లక్ష్యం భారతదేశంలో ప్రణాళిక ప్రయత్నాలను కేంద్రీకరించడము అనేది ప్రాథమిక లక్ష్యం కాదు. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ రాంగ్ అని అంటున్నాం. NITI Aayog టాప్ టు బాటమ్ ప్రణాళిక విధానాన్ని అనుసరిస్తున్నది అనేది కూడా ఇక్కడ రాంగ్ స్టేట్మెంట్గానే గుర్తించాల్సి ఉంటుంది. కానీ ప్రణాళికా సంఘాన్ని భర్తీ చేస్తూ రెండు వేల పదిహేను జనవరి ఒకటిన, ఎప్పుడు అని అంటున్నాం, రెండు వేల పదిహేను జనవరి ఒకటిన NITI Aayog అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. సో ఇలా ఏర్పాటైనటువంటి ఈ నీతి ఆయోగ్కి సంబంధించి స్టేట్మెంట్ వన్ మాత్రమే రైట్, టూ మరియు త్రీ అనేవి ఇక్కడ తప్పుగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్గా మనం గుర్తించాల్సి ఉంటుంది. సో కాబట్టి ఆన్సర్ is C అని అంటున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ని చూడండి, అసర్షన్ రీజన్. ఇగో ఈ మెథడ్లో కూడా క్వశ్చన్స్ని మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది గ్రూప్స్ ఎగ్జామ్స్కి కానీ ఇతర పోటీ పరీక్షలకి సంబంధించి. NITI Aayog సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో స్థాపించబడింది. రీజన్, భారతదేశంలో అన్ని రాష్ట్రాలు మరియు ప్రాంతాలలో సమగ్ర వృద్ధి అభివృద్ధిని నిర్ధా నిర్దే నిర్ధారించడానికి ఉద్దేశించబడింది అని అంటున్నాం. అసెర్షన్ రీజన్ని మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ NITI Aayog యొక్క నినాదం ఇదేనండి, సబ్కా సాత్ సబ్కా వికాస్. సో ఈ సబ్కా సాత్ సబ్కా వికాస్ యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే మనకి అన్ని ప్రాంతాలు సమగ్రంగా అభివృద్ధి చెందాలి భారతదేశంలో అనేటువంటి ఉద్దేశంతో సబ్కా సాత్ సబ్కా వికాస్ తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ ఏమవుతుంది అని అంటే ఇగో అసెర్షన్ రీజన్ రెండు కూడా సరైనవే.
రీజన్ అనేది అసెర్షన్కి సరైన వివరణ అనేది మన ఆన్సర్ అవుతుంది. Option A is the right answer అని చెప్పేసి గుర్తించాలి. ఇక బి కానీ సి కానీ డి కానీ మన ఆన్సర్స్ కావు అనేటువంటి అంశంలో మనకి క్లారిటీ అనేది కలిగి ఉండాలి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. క్రింది ప్రకటనల్లో సరైనవి ఎంచుకోండి అని చెప్పేసి ఇచ్చినాం. NITI Aayog గ్రామీణ స్థాయి నుంచి ప్రణాళికలను రూపొందించడానికి ఉద్దేశించబడింది అని అంటున్నాం. NITI Aayog సమైక్య విధానాన్ని బలపరచడానికి రాష్ట్రాలను భాగస్వామ్యం చేయడానికి ఉద్దేశించబడింది అని అంటున్నాం. NITI Aayog కేవలం ప్రణాళికా సంఘం విధానాలను కొనసాగిస్తుంది అని అంటున్నాం. సో ఇలా మనం తీసుకునేటువంటి ఈ క్వశ్చన్స్కి సంబంధించి ఒకసారి ఆన్సర్ని చెక్ చేద్దాం. సో ఇక్కడ NITI Aayog గ్రామీణ స్థాయి నుంచి ప్రణాళికలను రూపొందించడానికి ఉద్దేశించబడింది అనేటువంటి స్టేట్మెంట్ని ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే, ఇప్పుడు గ్రామాలు విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ విలేజెస్ అన్ని బాటమ్ లెవెల్లో ఉంటాయి అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాలి. సో కాబట్టి బాటమ్ టు ప్రణాళికల రూపకల్పన అనేది ఎక్కడి వరకు అని అంటే ఏదైతే పై స్థాయిలో ఉంటుందో కేంద్ర స్థాయిలో సెంట్రల్ వరకు వీటిని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అందుకే బాటమ్ టు టాప్ అనేటువంటి విధానంతో ప్రణాళికలు ఉంటవి కాబట్టి ఈ స్టేట్మెంట్ని మనం సరైనటువంటి స్టేట్మెంట్గా గుర్తించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ రెండవది ఏంటి అని అంటే NITI Aayog సమైక్య విధానాన్ని బలపరుస్తుంది, రాష్ట్రాల భాగస్వామ్యాన్ని చేయడం NITI Aayog పనే కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా రైటే. వన్ స్టేట్మెంట్ రైట్ అంటున్నాం, టూ స్టేట్మెంట్ రైట్ అని అంటున్నాం. ఇక NITI Aayog కేవలం కేవలం ప్రణాళికా సంఘం విధానాలను కొనసాగిస్తుంది అని అన్నాం. కేవలం ప్రణాళికా సంఘాన సంఘానికి సంబంధించి ప్లానింగ్ కమిషన్కి సంబంధించిన విధానాలను కొనసాగించడం లేదు, కొనసాగిస్తుంది అని ఇచ్చినాం కాబట్టి ఇగో ఈ స్టేట్మెంట్ రాంగ్. కాబట్టి మన ఆన్సర్ వచ్చి వన్ మరియు టూ అనేవే రైట్ అని సరైనటువంటి ఆన్సర్ కాబట్టి option A is the right answer అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ ఫోర్త్కి సంబంధించినటువంటి క్వశ్చన్కి రైట్ ఆన్సర్ వచ్చి ఏ అని గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. క్రింది వాటిలో NITI Aayog యొక్క విధి కానిది గుర్తించండి అని అంటున్నాం. విధి కానిది అని అంటున్నాం. సో ఆర్థిక మరియు విధాన సంబంధిత అంశాలకు వ్యూహాత్మక సాంకేతిక సలహాలతో కూడిన జాతీయ ఎజెండాను సిఫా సిఫారసు చేస్తున్నది అని అంటున్నాం. ఆప్షన్ బి వచ్చి గ్రామీణ ప్రాంతాలలో నేరుగా అభివృద్ధి ప్రాజెక్టులను అమలు చేయడం జరుగుతూ ఉంది అని అంటున్నాం. ఆప్షన్ సి ప్రభుత్వ విభాగాల మధ్య సమన్వయాన్ని సులభతరం చేస్తూ ఉంది అని అంటున్నాం. దేశానికి అవసరమైన దీర్ఘకాలిక విధానాలపైన కూడా దృష్టి సారిస్తుంది అని చెప్పేసి ఇక్కడ నాలుగు స్టేట్మెంట్స్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన నాలుగు స్టేట్మెంట్స్ని మనం ఒకసారి ఆప్షన్స్ని అబ్జర్వ్ చేస్తే ఆర్థిక మరియు విధాన సంబంధిత అంశాలకు వ్యూహాత్మక సాంకేతిక సలహాలతో కూడిన జాతీయ ఎజెండాను సిఫారసు చేయడంలో NITI Aayog ఉంటుంది. కాబట్టి ఈ స్టేట్మెంట్ రైట్. మనల్ని ఏమన్నారు? విధి కానిది ఏది, డ్యూటీ కానిది అని అడిగారు. సో ఇది డ్యూటీ అని అంటున్నాం. ఇక నెక్స్ట్ గ్రామీణ ప్రాంతాలలో నేరుగా అభివృద్ధి ప్రాజెక్టులను అమలు చేయడం అని అంటున్నాం. గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి NITI Aayog నేరుగా ప్రాజెక్టులను అమలు చేయదు. సో అక్కడ ఉన్నటువంటి అవసరాలకి ప్రణాళికలను రూపొందిస్తుంది కాబట్టి ఈ స్టేట్మెంట్ రైట్. అంటే ఇది విధి కాదు. ప్రభుత్వ విభాగాల మధ్య సమన్వయం సులభతరం చేస్తుంది, ఇది రైట్ స్టేట్మెంటే. దీర్ఘకాలిక విధానాలపై దృష్టి సారిస్తుంది, ఇది కూడా రైటే. ఇప్పుడు భారతదేశానికి అవసరమైనటువంటి త్రీ ఇయర్స్, అలాగే సెవెన్ ఇయర్స్, అలాగే ఫిఫ్టీన్ ఇయర్స్, ఇగో ఇలా ఈ ఇయర్స్కి సంబంధించినటువంటి ప్రణాళికలను ఇది రూపొందించినటువంటి మాట వాస్తవం. ఫిఫ్టీన్ ఇయర్స్కి ఇస్తుంది అని అంటే దీర్ఘకాలిక విధానాలపైన దృష్టి సారించినట్లే కదా. సో కాబట్టి ఈ మూడు స్టేట్మెంట్లు రైట్, బి అనేది రాంగ్. మన ఆన్సర్ విధి కానిది అడిగినారు కాబట్టి మన ఆన్సర్ వచ్చి బి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. విధి ఏమిటి అని అంటే ఇక్కడ ఏబిసి, విధి కానిది డ్యూటీ కానిది ఏది అని అంటే గ్రామాలకు వెళ్ళి అభివృద్ధి ప్రాజెక్టులను అమలు చేయడం అని అన్నాం. మన ఆన్సర్ వచ్చి ఇది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఎందుకు అని అంటే విధి కానిది అని అన్నాం. ఇలాంటి మోర్ క్వశ్చన్స్ని ICON India మీకోసం అందించబోతా ఉంది. దీనికోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి క్వశ్చన్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ మీకు ఉచితంగా కావాలి అనుకుంటే మేము ఇస్తున్న ఛానల్ లింక్ ద్వారా, టెలిగ్రామ్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మోర్ ఇన్ఫర్మేషన్ని పొందండి. మీకు ఇలాంటి లేటెస్ట్ క్వశ్చన్స్ని తీసుకొస్తాను. నెక్స్ట్ క్లాస్లో NITI Aayog ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ రిపోర్ట్స్ని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.